మాట ఆలస్యమైంది సమీకరణలు కుదరలేదని అంటుండ్రు ఎన్ను కుదురుతారో సమీకరణలు మనసు ఉంటే ఉంటుంది ఎవరు కుదలేపుడు రాకుండా ఎన్ను కుదురుతారో సమీకరణలు నీకు నీకు నన్ను పార్టీలో తీసుకున్నప్పుడు కదా ఆమె ఇద్దరు ఉండదని ఉన్నాను కదా తెలుసుగా మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు రెండోసారి రెండోసారి ప్రామిస్ చేసి మాట చేయాల ప్రజలు ఆమె ఇద్దరు ఉండదు ఉన్నాయి అంటే అది అది ఎట్లుందంటే ఒడ్డు దాడిందాక ఓడమల్లయా దాడి గోడమల్ల అని చెప్పింది ఇప్పుడు సమీకరణం కుదురుతలేవని మనం బతిమిట్రమార్గరా అంటున్నావు ఏం కుదుర్తలేవు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రం ఉండదు ఎంతమంది ఉన్నారు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలున్నా నలగలకు ముగ్గురు ఉండలేదు తప్ప తప్ప మహేమన్ గారికి ముఖ్యమంత్రి ఇచ్చిన మనం రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు ఇద్దరు అనగా తప్పేంది ఇదే గమనం కావాలన్న తక్కువ ఇద్దరికిద్దరే గతంలోనే ఇద్దరం నేనేమంటున్నా పదవి ఎవరికి ఎప్పుడు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటది ఆలస్యమైనా సరే నేను ఓపికబడుతున్నా పదవుల కోసం పాటు రాడే వ్యక్తిని కాను నేను ఒక్కటేమంటానని ఈ ప్రాంతం ప్రజలు గతంలో ఎమ్మెల్యే గెలిపించినప్పుడు మనకు ప్రభుత్వం నిర్పు చేయాల్సి ఉంది ఇప్పుడు ఎమ్మెల్యే గెలిపించదు మన ప్రభుత్వం ఉంది కనీసం ఇప్పుడు ఈ ప్రాంతానికి అన్యాయం చేయొద్దు ఈ మునుగో నియోజకవర్గంలో అన్ని రంగాలు అభివృద్ది చేయాలి నిజంగా నేను పార్లమెంట్ సభ్యులుగా పనిచేసిన ఏడు నియోజకవర్గాల్లో ఎమ్మెల్సీగా పనిచేసిన నల్గొండ జిల్లా మొత్తానికి అన్ని నియోజకవర్గాలు చూసిన మునుగోడు ఎంత వెంటబాట్లు ఎక్కడ లేదు మునుగోడు రోడ్లు లేవు ప్రభుత్వ బరువులు లేవు ప్రభుత్వ ఆసుపత్రులు లేవు కరెంటు సమస్యలు ఉన్నాయి ఎన్ని రకాల మునుగోడు మన సాగునీ కావాలన్నాయా మరి మిరియాల కూడా హుజూర్ నగర్ కోలాడ నాగార్జున సాగర్ ఎట్లునేసి కావాలకు అదే కనుమానం మనం ఢిల్లీ నిఫ్ట్ ఇరిగేషన్ కోసం ఎన్నో ఏజెన్స్ కొట్లాడుతున్నాం కమ్యూనిస్టులు కూడా పాదయాత్ర రేషన్ పోరాటం చేసిండు నేను మన ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడి ఉత్తమ్ కుమార్జెడ్డి గారు మాట్లాడి డిండికి నీళ్లు తీసుకురావాలని పన్నెండు వందల కోట్ల తోటి ఏదో రిజర్వర్ నుంచి పన్నెండు వందల కోట్ల తోటి సొరంగ మార్గం చండలు పిల్లించినా మన శివ నిం రిజర్వర్ కంప్లీట్ అయితే ఈ మునుగోడు ప్రాంతం మొత్తం డిండి నిఫ్ట్ నుంచి రెండు లక్షల ఎకరాల సహరీర్ వస్తుంది